బిగ్ బాస్ హౌస్‌లోకి అడుగు పెట్టనున్న టాలీవుడ్ హీరో అసలు ఊహించలేదుగా. బిగ్ బాస్ కొత్త సీజన్ లాంచింగ్కు ముహూర్తం ముంచుకొస్తోంది. షో లాంచింగ్ డేట్ ఇంకా అధికారికంగా ప్రకటించనప్పటికీ సెప్టెంబర్ ఒకటి లేదా ఎనిమిదివ తేదీల్లో బిగ్ బాస్ తెలుగు ఎనిమిదో సీజన్ ప్రారంభం కానుందని టాక్ నడుస్తోంది. గతేడాది అంతా ఉల్టా పుల్టా అంటూ బిగ్ బాస్ చేసి సందడి అంతా ఇంతా కాదు. ఈసారి ఏకంగా ఎంటర్టైన్మెంట్ లిమిట్లెస్ అంటూ ఈ సెలబ్రిటీ గేమ్ షోపై అంచనాలు పెంచేస్తున్నారు. కొత్త సీజన్కు సంబంధించి అన్నపూర్ణ స్టూడియోలో బిగ్ బాస్ సెట్ ఏర్పాట్లు శరవేగంగా సాగుతున్నాయి. గతంలో లాగే ఈసారి కూడా ఒక వంద రోజులకు పైగానే బిగ్ బాస్ షో బుల్లితెర ప్రేక్షకులను ఎంటర్టైన్ చేయనుందని సమాచారం. మరోవైపు ఎనిమిదో సీజన్ contestants గురించి రోజుకో వార్త వినిపిస్తోంది. సామాజిక మాధ్యమాల్లోనూ బిగ్ బాస్ contestants వీళ్లే అంటూ చాలా పేర్లు viral అవుతున్నాయి. Vindhya Visakha, Nayani Pavani, Jabardasth comedian Kirrak R P, Ritu Chowdary, Amrutha Pranay, Kumari aunty, Barrelakka, నటి Sonia Singh, famous YouTuber Bum Chick Bablu, heroine Kushitha Kallapu, Surekha వాణితో పాటు ఆమె కూతురు సుప్రిత ఇలా చాలామంది పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. తాజాగా star comedian cum hero Abhinav Gomatam కూడా బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టనున్నట్లు తెలుస్తోంది. అభినవ్ గోమఠం గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మస్త్ షేడ్స్ ఉన్నాయిరా అంటూ అతను చెప్పిన డైలాగులు ఓ రేంజ్లో పేలాయి. కామెడీతో పాటు సెటైరికల్ డైలాగ్స్ వేయడంలో అభినవ్ దిట్ట. సేవ్ the tigers web సిరీస్లో అతను పండించిన కామెడీకి అందరూ కడుపుబ్బా నవ్వుకున్నారు. అలాగే పలు సినిమాల్లోనూ మెరిశాడు. ఇటీవల తన ట్రేడమార్క్ డైలాగ్ పేరుతోనే వచ్చిన సినిమా మస్తు షేడ్స్ ఉన్నాయిరా హీరోగా కూడా కనిపించాడు. ఈ క్రమంలోనే అభినవ్కు ఉన్న క్రేజ్, పాపులారిటీ దృష్ట్యా బిగ్ బాస్ టీం అతనిని సంప్రదించినట్లు తెలుస్తోంది. ఒకవేళ అతను హౌస్లోకి వస్తే ఎంటర్టైన్మెంట్ డబుల్ అవ్వడం ఖాయం. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. For any work from home jobs, visit Joglay website and Joglay YouTube channel. Thank you for watching this video.